హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మిల్లెట్స్తో కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లో ఉండి అస్తమానం ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మిల్లెట్స్తో ఏదో ఒక రెసిపీ చేసి ఇంట్లో పెట్టాము అంటే కావాలి అన్నప్పుడు ఈజీగా పిల్లలకి ఇచ్చేయచ్చు. అలాగే మిల్లెట్స్తో చేసిన రెసిపీస్ పిల్లలకి ఇవ్వడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. మన డైలీ డైట్లో ఏదో ఒక రకంగా మిల్లెట్స్ని ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేను చిరుధాన్యాలలో ఒకటైన కొర్ర బియ్యంని తీసుకొని హాఫ్ కిలో వరకు రాత్రంతా నానపెట్టుకున్నానండి. కనీసం పదిహేను నుంచి పద్దెనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానపెట్టుకోవాలి. నానిన ఈ బియ్యాన్ని మరొకసారి నీట్గా కడిగేసి ఇలా వడగిన్నెలోకి వడకట్టేయాలి. వడగిన్నెలో కొద్దిసేపు పెట్టేసి ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద వేసి కొద్దిసేపు పక్కన పెట్టాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు తీసుకున్నానండి. కప్ వైజ్ చెప్పాలి అంటే రెండు కప్పుల వరకు తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా వడకట్టిన తర్వాత కొద్దిసేపు ఇలా పక్కన పెట్టేయాలి. ఇక్కడ నేను తీసుకున్న గిన్నెతో రెండు గిన్నెల వరకు ఈ కొర్ర బియ్యాన్ని తీసుకున్నాను. కొద్దిసేపు ఆరిన తర్వాత ఇలా పట్టుకొని చూస్తే తేమ ఉండాలి కానీ నీళ్లు తగలకూడదు. అప్పుడు కొంచెం కొంచెం బియ్యాన్ని ఇలా మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసి పిండి పట్టడం కష్టం అనుకుంటే మిల్లుకిచ్చైనా పిండి పట్టించుకోవచ్చండి. కాకపోతే ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీనే తయారు చేస్తున్నాను కాబట్టి మిక్సీ జార్లో వేసి మిక్సీ పడుతున్నాను. అదే ఎక్కువ చేసేటట్లయితే బయట మిల్లుకిచ్చి పిండిని పట్టించుకోవచ్చు. అప్పుడప్పుడు మిల్లెట్స్తో ఏవైనా రెసిపీస్ చేసేవాళ్ళు ఉంటే ఇలా డైరెక్ట్గా మిల్లెట్స్తోనే బూరెలు చేసుకోవచ్చండి. అలా కాకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే పూర్తిగా మిల్లెట్స్ కాకుండా మిల్లెట్స్తో పాటు కొంచెం నార్మల్ బియ్యాన్ని తీసుకోవాలి. రెండు కప్పులతో చేస్తున్నప్పుడు ఒక కప్పు మిల్లెట్స్ని, ఒక కప్పు నార్మల్ బియ్యం, అంటే మనం ఇంట్లో వాడే బియ్యం ఉంటాయి కదా వాటినైనా లేకపోతే రేషన్ బియ్యం అయినా తీసుకోవాలండి. సగం వరకు మిల్లెట్స్ని, సగం వరకు నార్మల్ రైస్ని తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా బూరెలు చాలా బాగా వస్తాయండి. లేదు ఒకవేళ పూర్తిగా మిల్లెట్స్తో చేసుకోవాలి అన్నా కానీ కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకున్నట్లయితే బూరెలు చక్కగా వస్తాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి జల్లించిన తర్వాత చక్కగా అదిమి ఆరిపోకుండా పైనుంచి క్లాత్ పెట్టి పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలిచామో సేమ్ మళ్ళీ అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము తీసుకోవాలి. అలాగే బెల్లం కూడా ఇలా మెత్తటి బెల్లం తీసుకోవాలండి, అప్పుడే బూరెలు చక్కగా కుదురుతాయి. ఇప్పుడు కొంచెం నీళ్లు పోసి స్టవ్ మీద ఉంచి ముందు ఈ బెల్లాన్ని కరిగించాలి. రెండు కప్పుల వరకు బియ్యం తీసుకుంటే ఒకటిన్నర కప్పు వరకు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా ఇలా చక్కగా కరిగిన తర్వాత ఇప్పుడు ఏ పాత్రలో అయితే పాకాన్ని ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలోకి ఈ బెల్లం నీళ్ళని వడకట్టి తీసుకోవాలి. అలాగే పాకం ప్రిపేర్ చేసే పాత్ర అడుగు మందంగా ఉండేటట్లు చూసుకోవాలండి.
ఇక్కడ చూడండి, బెల్లాన్ని ఇలా వడకట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని ప్రిపేర్ చేయాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. గిన్నెలోకి కొంచెం నీళ్లు వేసి ఇప్పుడు పాకం వేసి చెక్ చేస్తున్నాను. బూరెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ లేత పాకం పట్టుకోవాలండి. పాకం ఇంకా రాలేదు కాబట్టి మరికొద్దిసేపు ఉడికించి మళ్ళీ ఒకసారి ఇలా గిన్నెలో వేసి చెక్ చేయాలి. చేతి వేళ్ళతో పాకం ఇలా దగ్గర కంటే ముద్దలాగా రావాలి. అలాగే పాకాన్ని ఇలా పట్టుకొని పైకి తీస్తూ ఉంటే జారిపోతూ ఉండాలి. ఇలా ఉంటే బూరెలకి కరెక్ట్ పాకం అన్నట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఇలాచీ పొడిని, కొంచెం నెయ్యిని, అలాగే కొంచెం మాత్రమే ఎండు కొబ్బరిని పొడి చేసి వేస్తున్నాను. కొబ్బరి పొడి ఎక్కువ వేసినా కానీ బూరెలు సరిగా రావండి, కాబట్టి కొంచెం మాత్రమే కొబ్బరి పొడి వేయాలి. జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే కొంచెం వేసి అంతా కూడా కలిపి ఆ తర్వాత ముందు ప్రిపేర్ చేసిన పిండిని ఇలా చల్లుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. వేసిన పిండి వేసినట్టు ఇలా వెంటనే కలుపుతూ ఉండాలండి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా పాకంలో పిండి కరెక్ట్గా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి బూరెలు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే కొబ్బరి పొడిని మరీ ఎక్కువ వేయొద్దండి, ఫ్లేవర్ కోసం మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి వేశాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే బూరెలు చాలా బాగా వస్తాయి. మనం తీసుకున్న పిండిలో నుంచి కొంచెం పిండి మాత్రమే మిగిలింది. ఈ పిండితో మరి ఏదైనా రెసిపీ చేసుకోవచ్చు. పాకం లూజ్ అయితే కష్టం, కానీ కొంచెం పిండి మిగిలడం వల్ల ఇబ్బంది ఏమీ ఉండదండి. కొంచెం నెయ్యి వేసి ఇలా చక్కగా సర్ది ఒక్క ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టి ఆ తర్వాత పిండిని తీసుకొని బూరెలాగా ఒత్తుకొని నూనెలో వేసి ఫ్రై చేయాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ బియ్యంతో మాత్రమే ఈ బూరెలు తయారు చేస్తున్నాను కాబట్టి పిండి కరెక్ట్గా కలుపుకున్నాను, అంటే కొంచెం గట్టిగా కలుపుకున్నాను. అదే ఎక్కువ ప్రిపేర్ చేసేటట్లయితే పిండి ఇలా కాకుండా కాస్త లూజుగా కలుపుకోవాలండి. ఎందుకంటే హాఫ్ కిలో ప్రిపేర్ చేయడానికి టైం ఏమి ఎక్కువ పట్టదండి, త్వరగానే అయిపోతాయి కాబట్టి పిండి ఆరిపోదు. అదే ఎక్కువ క్వాంటిటీ తయారు చేస్తున్నప్పుడు పిండి ఆరిపోతుంది కాబట్టి లాస్ట్కి వచ్చేటప్పుడు బూరెలు ఒత్తుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకని కాస్త లూజుగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నూనె ప్యాకెట్ మీద బూరెలాగా ఒత్తుకొని నూనె వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బూరెలు వేసి రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే కొబ్బరిని కొంచెం తక్కువ వేసుకోవాలండి. జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే వేసుకోవాలి. కొబ్బరి మనం ఎక్కువ వేసినట్లయితే ఇలా బూరె నూనెలోకి వేయగానే పిండి అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. అలాగే పిండి కూడా కొంచెం చేస్తున్నప్పుడు మిక్సీ జార్లో పట్టుకుంటే ఇబ్బంది లేదు, కానీ ఎక్కువ పిండితో చేస్తున్నప్పుడు మిల్లుకిచ్చి పిండి పట్టిస్తాం కాబట్టి ఆ మిల్లు కూడా రన్నింగ్లో ఉన్న మిల్లులో మాత్రమే పిండి పట్టించుకోవాలి. అలా లేకపోయినా కానీ బూరెలు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఇక్కడ చూడండి, మనం వేసిన బూరెలు చాలా బాగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తున్నాయి. ఇలా మిల్లెట్స్తో ఏదో ఒకటి చేసి ఇంట్లో పెట్టుకున్నాము అంటే పిల్లలు కావాలి అన్నప్పుడు ఈజీగా ఇచ్చేయచ్చు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా తీస్తున్న బూరెలు డైరెక్ట్గా గిన్నెలో వేయకుండా ఒక టిష్యూ ఉన్న ప్లేట్లో కానీ లేకపోతే చిల్లుల గిన్నెలో కానీ వేస్తే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కూడా పోతుంది. ఈ బూరెల్ని మనం గిన్నెతో ఒత్తటం కానీ చేయొద్దండి, అలా చేస్తే మరీ గట్టిపడిపోతాయి. కాబట్టి డీప్ ఫ్రై చేసిన తర్వాత ప్రెస్ చేయొద్దు. ఒకవేళ ఎక్స్ట్రా ఏమైనా ఆయిల్ అనిపిస్తే టిష్యూ ఉన్న ప్లేట్లో కానీ చిల్లుల గిన్నెలో కానీ తీసి కొద్దిసేపు పెట్టాము అంటే ఎక్స్ట్రా ఉన్న నూనె ఉంటే ఆ గిన్నెలోకి వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, అచ్చం మనం మిల్లెట్స్తో చేసినా కానీ బూరెలు చాలా బాగా వస్తున్నాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తే మిల్లెట్స్తో పాటు కొంచెం బియ్యాన్ని యాడ్ చేసుకున్నాము అంటే చాలా బాగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసిన బూరెలు కనీసం వారం రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేస్తే వారం రోజుల వరకు పిల్లల నుంచి పెద్దవాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ముఖ్యంగా ఎదిగే పిల్లలుంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది. అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూశారు కదా, మిల్లెట్స్తో బూరెలు ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.